వెండితెర బుల్లితెరలపై రాణిస్తూ ప్రేక్షకులను అలరిస్తున్న నటి కిన్నెర. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి చెందిన ఈమె అసలు పేరు దేవి. కూచిపూడి నృత్య కళాకారిణిగా ఈమెకు మంచి పేరుంది. అయితే పివి రావు గారు ఈమె నృత్యాన్ని మెచ్చి సినిమాల్లో అవకాశం ఇచ్చారు. దీంతో దేవి కాస్త కిన్నెరగా మారి సినీ ప్రేక్షకులను అలరించారు. కిన్నెర దాదాపు 3 దశాబ్దాలుగా 80 చిత్రాలకు పైగా నటించారు. అలాగే ఇప్పటి వరకు 50 టీవీ సీరియల్స్ చేశారు. ఇక ఈమెకు నటిగా, సహనటిగా 8 సార్లు రాష్ట్ర ప్రభుత్వం నుండి నంది అవార్డులు అందుకున్నారు. అదేవిధంగా ఎన్నో వేదికలపై 4000కు పైగా కూచిపూడి నాట్య ప్రదర్శనలు చేసి అనేక అవార్డులు, సన్మానాలు అందుకున్నారు. ఇదిలా ఉంటే ఈమెకు 2005వ సంవత్సరంలో ఫణికుమార్ అనే వ్యక్తితో పెళ్లి జరిగింది. వీరికి 2 పిల్లలున్నారు. మరోవైపు ఓ వెలుగు వెలిగిన kinnera ఓ టీవీ ఛానల్ చేసిన స్ట్రింగ్ ఆపరేషన్లో అడ్డంగా దొరికిపోయింది. సినిమా ఛాన్సుల కోసం వచ్చే అమ్మాయిలను నిర్మాతలు ఫైనాన్సియర్స్ కు ఎరవేసి డబ్బు సంపాదించడంలో ఆరితేరిందని రుజువైంది. ఈ ఘటనతో ఈమెకు ఇటు సీరియల్స్ లోనూ సినిమాల్లోనూ అవకాశాలు తగ్గిపోయాయి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.